Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాని నేర్చుకొందురు. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి నీవు అనేక విషయాల గురించి నేర్చుకోవచ్చు. ఈ లోకంలో ఉండేటువంటి యూనివర్సిటీలు కావచ్చు, స్కూల్స్, కాలేజీలు కావచ్చు, జ్ఞానాన్ని నేర్పించచ్చేమో కానీ బుద్ధిని నేర్పించలేవు. నీకు బుద్ధి లేకుండా ఎంత జ్ఞానమున్నా కూడా వ్యర్థమే. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువును అంగీకరించి నీవు ఆయన పరిశుద్ధమైన గ్రంథమును జాగ్రత్తగా భయభక్తులతో చదివితే ఆయన ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని, మంచి బుద్ధిని, మామూలుగా బుద్ధి లేకుండా మనం చాలా పనులు చేస్తుంటాం ప్రియ దేవుని బిడ్డలారా. కొన్ని సమయాలలో బుద్ధి లేకుండా ఆలోచించకుండా మనం చేస్తూ ఉంటాం. అవి జీవితాంతము వెంటాడేటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఒక్కసారి బుద్ధి లేక చేసిన పని ఇక జీవితాంతం విడిచిపెట్టదది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ ప్రజలారా, ఆ బుద్ధిని, అధికమైన బుద్ధిని నేను మీకు ఇస్తానంటున్నారు ఆయన. అనుగ్రహిస్తాను మీకు నేను అంటున్నారు ఆయన. నా దగ్గరికి రండి అని అంటున్నారు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కులమో, నీ మతమో, నీ పరిస్థితి ఏంటో ఏది కూడా యేసయ్యకి అవసరం లేదు. ఆయన మనుష్యునికి కావలసినటువంటి మంచి బుద్ధిని, ఆశ్చర్యకరమైన ఆలోచనను నీకు దయచేస్తాను, నా దగ్గరకు రండి అని యేసయ్య పిలుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధి లేక ఏ పనిలో పడిపోయి ఉన్నావో, ఏ పని చేసి నీవు ఈరోజు ఏడుస్తూ ఉన్నావో, బుద్ధి లేక ఎవరికి మధ్యలో ఉండి నీవు ఈరోజు ఇరుక్కుపోయి ఉన్నావో, బుద్ధి లేక ఏ పరిస్థితుల్లో నీవు కృంగిపోయి ఈరోజు ఆ చేసిన పని గురించి చితికిపోతూ ఉన్నావో, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుచున్నారు. ఆయన దగ్గరకు రా, ఇంకా సమీపముగా రా, ఆయనను వేడుకో, ఆయన మాట విను, ఆయన నీకు ఆశ్చర్యకరమైన ఆలోచన దయచేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ సమస్యలో నుంచి ఏ విధంగా బయటకు రావాలో ఆలోచన నీకు దయచేస్తాడు ఆయన. నిన్ను బయటికి తీసుకొని వస్తారు ఆయన.
ఇదిగో అలనాడు అనేక మంది భక్తులను, విశ్వాసులను సముద్రాలు దాటించిన దేవుడు, శ్రమల్లో నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి దేవుడు, భయంకరమైనటువంటి బానిస బ్రతుకుల నుండి విడుదల చేసినటువంటి దేవుడు, పాపులను రక్షించినటువంటి దేవుడు, పాపములను విముక్తి చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరకు రండి, ఆయన చేతనే మీరు నేర్చుకోగలరు. ఇక ప్రపంచంలో ఏ గ్రంథము ద్వారా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క పరిశుద్ధమైన జ్ఞానాన్ని, అధికమైన బుద్ధిని సంపాదించుకోలేము, సంపాదించుకోలేరు. ఇది నమ్మండి ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా చదవండి, దివారాత్రము దాన్ని ధ్యానించండి. గొప్ప బుద్ధిని, మంచి బుద్ధిని మీకు దయచేస్తాడు ఆయన. మరలా తిరిగి పడిపోకుండా, మరలా తిరిగి నువ్వు కృంగిపోకుండా మంచి బుద్ధి నీకు దయచేస్తారు. ఎలా మనుషులతో ప్రవర్తించాలో, ఎలా జాగ్రత్తగా ఉండాలో సమస్తాన్ని ఆయన నీకు జ్ఞానాన్ని దయచేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, తప్పకుండా నీవు దాని ద్వారా గొప్పవారిగా అవుతారు. మీరు దాని ద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మీ కుటుంబాలు దీవించబడతాయి. అనేకులకు దీవెనకరంగా మీరుంటారు. మీరున్నటువంటి ప్రాంతాలకు ఆశీర్వాదకరంగా మీరు ఉండగలరు. ప్రభు దగ్గరకు వస్తే, ప్రభు యొక్క మాట వింటే. ప్రియ దేవుని బిడ్డారా, ఇంత గొప్ప ఆలోచన శక్తిని నువ్వు ప్రపంచంలో ఏ బుక్స్ ద్వారా నువ్వు పొందుకోలేవు. ఒక్క యేసయ్య పరిశుద్ధ గ్రంథం ద్వారానే నువ్వు పొందుకోగలవు. దేవుడు అంటూ ఉన్నారు, నేను మీకు దయచేస్తాను, మీకు అనుగ్రహిస్తాను, నా దగ్గరికి రండి అని ప్రభువారు పిలుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఒకవేళ ప్రభుని నమ్మి కూడా, ప్రభుని తెలుసుకొని కూడా బుద్ధి లేని పనులు ఒకవేళ చేస్తూ ఉంటే, ఈరోజు బాధపడుతూ ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, బాధపడకు. ఆయన నీకు తెలివిని దయచేస్తారు. మరలా బుద్ధి లేని పనులు చేయకుండా మంచి బుద్ధితో మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. మీ ఏడుపును ఆయన తొలగించబోచు ఉన్నారు, మీ కష్టాన్ని ఆయన తొలగించబోచు ఉన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా సైన్యములకు అధిపతియగు యెహోవా, బుద్ధి జ్ఞానముల సమృద్ధి అయిన దేవా, అయ్యా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ఆయన. దేవా, బుద్ధి లేనటువంటి పనులు చేసి పడిపోయి ఉన్నారేమో ప్రభువా, అయ్యా చితికిపోయి ఉన్నారేమో నాయన, మీరు సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆశ్చర్యకరమైనటువంటి నాయన, అధికమైన ఆశ్చర్యకరమైనటువంటి తెలివిని బిడ్డలకు దయచేయండి, అధికమైన బుద్ధిని బిడ్డలకు దయచేయండి ప్రభువా. నీవే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. మీ తెలివితో పరిశుద్ధమైన జ్ఞానముతో నింపిన ఆయన ప్రతి కుటుంబాన్ని నిలువబెట్టి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా నాయన పరలోకపు జ్ఞానముతో దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine zero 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 eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. ఆ కార్యం అయ్యేంత వరకు నా మట్టుకు నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఈ డిసెంబర్ మాసము పేద సేవకులను జ్ఞాపకం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి వారికి ఏ ఏ సదుపాయాలు లేవో పరిచర్య కొరకు వాటిని మీరే దగ్గరుండి తీసివ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. Praise the Lord. God bless you all.